అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెహోషువ 3వ అధ్యాయము 5వ వచనం. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఇక్కడ యెహోషువ వచ్చి, అంటే వేకువజామున లేచి అతడు ఇశ్రాయేలీయులందరినీ కూడా షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దాన్ని దాటక ముందే అక్కడ నిలిచినారన్నమాట. 3 దినములైన తర్వాత నాయకులందరూ కూడా పాలెంలో తిరుగుచు జనులకు ఇలాగ ఆజ్ఞాపించినారు. ఏమని చెప్పేసి అంటే, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోయినప్పుడు చూస్తారు కదా, చూసినప్పుడు మీరున్న స్థలంలో నుండి బయలుదేరి దాన్ని వెంబడి వెళ్ళండి, అంటే ఆ మందసాన్ని వెంబడించండి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. వెంబడించేటప్పుడు మీకును అలాగే దానికిని దాదాపు 2000 కొల మూరలు ఎడముండవలెను అని చెప్పేసి చెప్పినారన్నమాట. మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళినది కాదు, కాబట్టి మీరు దానిని గుర్తుపట్టాలి. అలాగే ఆ మందసమునకు సమీపంగా మీరు నడవద్దండి అని చెప్పేసి చెప్పినారన్నమాట. అలాగే నడవద్దని చెప్పాడు కదా, దాని తర్వాత కూడా యెహోషువ ఇక్కడ చెప్తున్నా ఏమనంటే, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యాలు చేస్తాడు, కాబట్టి మిమ్ముని మీరు పరిశుద్ధపరచుకోండి అని చెప్పేసి జనులందరికీ కూడా ఆజ్ఞాపిస్తున్నాడు అన్నమాట. యెహోవా మందసం ఎక్కడుంటే అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబములు, ఆ ప్రదేశం అంతా కూడా బహుగా వర్ధిల్లుతుంది, ఆశీర్వదించబడుతుంది. Praise the Lord. కాబట్టి యెహోషువ ఇక్కడ చెప్తున్నాడు ఏమంటే, ఆయన జనులకు చెప్తున్నాడు, రేపు మీ మధ్య యెహోవా అద్భుత కార్యాలు చేస్తాడు, కాబట్టి ముందుగా మీరే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. అంటే మీలో ఎలాంటి తప్పులున్నా, ఎలాంటి పాపాలున్నా, నువ్వు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా వాటన్నిటి ఇప్పుడే దేవుని ఎదుటకు వచ్చి వాటిని విడిచిపెట్టేసేయ్, నిన్ను నీవు పరిశుద్ధపరచుకో అని చెప్పి చెప్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు యెహోవాను అనుసరించి దలుచుకున్న వారు ఎవరైనా సరే ఫస్ట్ వాళ్ళు ఏం చేయాలి? శుద్ధులై ఉండాలి. అపవిత్రత అనేది వారిలో ఉండకూడదు. అంటే వారు పరిశుద్ధంగా ఉండాలి అని. అంటే ఎవరు కూడా వారికి వారికి పరిశుద్ధులై ఉండలేరు. కాబట్టి దేవుని సహాయం కోరాలి. ప్రభువా, నేను ఇంకా పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయండి, నాకు సహాయం చేయండి, నన్ను పరిశుద్ధపరచండి అని చెప్పి దేవుణ్ణి అడగాలి. Praise the Lord. అలాగే మీరు చేయాల్సిన పని ఏమిటంటే, పరిశుద్ధంగా ఉండాలి అని కోరుకుంటున్నారు కాబట్టి పరిశుద్ధంగా ఉండాలంటే ఫస్ట్ మిమ్మల్ని అపవిత్రపరిచేటివి ఏవైతే ఉన్నాయో, మిమ్మల్ని పరిశుద్ధతలో నిలవనీయకుండా చేసేటివి ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా విడిచిపెట్టేయాలి. వాటన్నిటికీ పూర్తిగా మీరు దూరంగా ఉండాలి. ఎవరైనా సరే తమను దేవునికి పూర్తిగా అంకితం చేసుకోవాలి, దేవునికి ఇచ్చేయాలి. ప్రభా, ఇంకంతా ఈ జీవితం నాది కాదు, నీది అని తమను తాము దేవుని ఎదుట పూర్తిగా అర్పించుకున్న వారి మధ్య దేవుడు చాలా గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తాడు. ఎందుకంటే నిన్ను నీవు దేవునికి అర్పించుకున్నావు కదా, కాబట్టి దేవుడు గొప్ప అద్భుత కార్యాలు చేస్తాడు ఖచ్చితంగా. కాబట్టి అందుకే యెహోషువ గారు చెప్తున్నా ఏమంటే, నిన్ను నీవు పరిశుద్ధపరచుకో అని చెప్పి చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు దేవుని ఉపదేశాలను పాటించడం చాలా ముఖ్యమన్నమాట. దేవుడు మనకు అద్భుతాలను చేస్తాడు. ఎప్పుడు అంటే దేవుని ఉపదేశాలను మనము పాటించినప్పుడు, ఆయనకు లోబడినప్పుడు, ఆయన ఆజ్ఞలు ప్రతిదీ సక్రమంగా మనము ఆచరణలో పెట్టగలిగినప్పుడు. కాబట్టి అలా చేయడం వల్ల మనం పరిశుద్ధులుగా కూడా మార్చబడతాం. Praise the Lord. కాబట్టి దేవునికి లోబడాలి, ఆయన మాటలు వినాలి. ఇక్కడ యెహోషువ గారు చెప్తున్నారు కదా, ఏమనంటే నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో ఫస్ట్ అయితే అని చెప్తున్నాడు కదా. కాబట్టి ఆ రీతిగా ఉండడానికి దేవుణ్ణి మనము ఆశ్రయించాలన్నమాట. Praise the Lord. కాబట్టి దేవుడి వాక్యం ద్వారా నాతోనూ ఈ వాక్యం వినబోతున్న ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నా ఏమంటే, దేవుడు మీ జీవితంలో రేపు అద్భుత కార్యం చేయబోతున్నాడు. కాబట్టి ఫస్ట్ నీలో ఏ అపవిత్రతలు అయితే ఉన్నాయో, నీలో దేవునికి వ్యతిరేకమైన క్రియలు కానీ, కార్యములు కానీ, ఆలోచనలు కానీ, తలంతులు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని విడిచిపెట్టేసాయి. దేవుని యొద్దకు వచ్చి, ప్రభా ఇదో నాలో ఈ ఆలోచనలు ఉన్నాయి, నాలో ఈ క్రియలు ఉన్నాయి, నేను ఇలాంటి తప్పులు చేస్తున్నా, ఇలాంటి పాపం చేస్తున్నా, వాటిని విడిచిపెట్టుకోవాలనుకుంటున్నా కానీ నా వల్ల కావట్లేదు ప్రభా, నన్ను పరిశుద్ధపరచండి అని దేవుని ఎదుటికొచ్చి దేవుణ్ణి అడుగు, పరిశుద్ధపరచమని అడుగు. ఖచ్చితంగా దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు. నీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా అద్భుత కార్యాలు చేస్తాడు. Praise the Lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, దేవుని దగ్గరికి రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నేను ప్రభా నాతో మా అందరితో కూడా ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, మా జీవితాల్లో మీరు కార్యం చేయబోతున్నందుకు స్తోత్రాలు. దానికి ముందుగా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. మీలో అపవిత్రమైనవి ఏ ఉన్ననో వాటన్నింటినీ ఫస్ట్ విడిచిపెట్టండి. నా యొద్దకు వచ్చి మీరు నా రక్తంలో కడగబడండి అని చెప్పి దేవా మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీ యొద్దకు వస్తున్నాం స్వామి, మీ రక్తంతో మమ్మల్ని కడిగి శుద్ధి చేయండి, పరిశుద్ధపరచండి. మాలో అపవిత్రమైన ప్రతి వాటిని కూడా దేవా మా నుండి పూర్తిగా తీసివేసి దూరపరిచి దేవా మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చమని, దేవా కృప చూపెట్టమని, మా జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలు. ఈ వాక్యమును విని ఎంతమంది అయితే మీ యొద్దకు వస్తున్నారో, ఎంతమంది అయితే నన్ను పరిశుద్ధపరచండి అయ్యా అని మీ యొద్దకు వస్తున్నారో అందరినీ కూడా పరిశుద్ధపరచమని, దేవా కృపను చూపమని, కార్యం చేయమని, ఈ వాక్యం వినబోతున్న ప్రతి ఒక్కరిని కూడా అయినా షేర్ చేసేవారిని, చూసేవారిని ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.